అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ విజయదశమి సందర్భంగా మా గుళ్ళో చక్కగా అమ్మవారికి హారతులిచ్చి ఉద్వాసం చెప్పి తర్వాత సెమీ పూజా విధానం అంతా చక్కగా చేశారు. మీకు అవన్నీ నేను ఈ వీడియో ద్వారా చూపిస్తాను. మా ఎక్స్ కౌన్సిలర్ వెంకటరెడ్డి గారి దంపతుల చేత చేయించారండి.
ఆర్థం సకల రోగభయ శత్రుభయ దుస్వప్న దోష నివారణ ఆర్థం సకల కార్యే విజయ ప్రాప్త్యర్థం శ్రీ రాజరాజేశ్వరి దేవత దివ్య అనుగ్రహ కృప కటాక్ష వీక్షణ ఫల సిద్ధ్యర్థేన మమ దేవాలయే సకల విగ్రహ మూర్తేషు జీవకల శక్తికల యోగ్యత ఫల సిద్ధ్యర్థం తద్వారా మమ సకల మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవ సందర్భే ఏకాదశ దివసే శ్రీ రాజరాజేశ్వరి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థే లలిత సహస్రనామ స్తోత్ర పారాయణ అనంతరే దేవి ఖడ్గమాల స్తోత్ర విధానేన కుంకుమార్చన అనంతరే ప్రథమతః సకల విఘ్న నివారణ ఆర్థం మహాగణపతి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థేన మంగళగౌరి దేవత దివ్య అనుగ్రహ సిద్ధ్యర్థేన ఆవాహన పూర్వక షోడశ ఉపచార పూజ అనంతరే శమీవృక్ష దేవత ఆవాహన పూర్వక షోడశ ఉపచార పూర్వక శ్రీ అలంకార స్వరూపిణి రాజరాజేశ్వరి దేవత మహానివేదన.
వస్తారు, ఆగండి, తొందర పడకండి, వస్తుంది.
ఓం జై బోలో శక్తి గణపతి భగవాన్.
అలా సంకల్పం చెప్పి అందరి చేత గోత్రనామాలు చెప్పించి చక్కగా పూజ మొదలుపెట్టారండి. నేను ఈ వీడియోని యాజ్ it ఈజ్గా మీరందరూ చూస్తారని వింటారని నేను ఎక్కడా ఎడిట్ చేయకుండా మీకు అప్లోడ్ చేస్తున్నానండి.
ఓం శ్వేతాంతేతమై రక్షాసూత్రబంధనముహూర్తముహూర్తో అస్తు. ఓం భూర్భువస్సువః స్వాహా సమానాయ స్వాహా బ్రహ్మణే స్వాహా. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి. శుద్ధ హృదయారవిందే భావం భవానీ సహితం నమామి. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగాయుతాంగం గిరిజానుసంగం మూర్ధే మృదంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. శ్రీశైలలింగం శిరసా నమామి. శనీపుత్రదేవతాభ్యో నమో నమః. లీలాదేవతాయై నమో నమః. కర్పూరమహామంగళనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఓం జయమంగళం జయ హర నమః పార్వతీపతయే.
పూజ అంతా పూర్తయ్యాక చక్కగా అందరికీ తీర్థ ప్రసాదాలు పంచారండి. ఇదండి ఇవాల్టి నా వీడియో. నచ్చిందా? మీ అందరికీ ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపైన కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Padmini Potturi.